నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు గౌరీశంకర్ గారు. ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాం. ప్రతి కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. షేర్ చాలా మందికి చేయండి. కారణం ఎందుకు ఇంత రిక్వెస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఇవన్నీ మనం మామూలుగా వింటున్న కథలు, చూసిన కథలు, ఎక్కడైనా ఎవరైనా చెప్పిన కథలు ఉంటుండొచ్చు. కానీ ఇలా సిరీస్లా నాకు తెలిసి ఇదే మొదటిసారి, మొదటి ప్రయత్నం. ప్రతి కథని కూడా సిరీస్లా చెప్తూ ఉన్నాం. భేతాల కథలు, బొమ్మలు చెప్పిన కథలు, విక్రమార్కుడి కథలు, ఏదైనా కానీ సారాంశం అదే. ఇక ఈ కథలకి సంబంధించి మధ్యలో ఒకవేళ బ్రేక్ చేసి మేము కట్ చేస్తే దానికి కంటిన్యూగా ఖచ్చితంగా కథ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్ చూసే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు ఈ ఎపిసోడ్లో బొమ్మలు చెప్పిన కథల్లో రెండో మెట్లో ఆరవ కథ చెప్పబోతున్నారు. దానికి 5 కథలు ఏమిటి అంటే మళ్ళీ ఛానల్కి వెళ్ళాలి మీరు, 5 కథల్ని చూస్తేనే ఈ కంటిన్యూటీ అనేది అర్థమవుతుంది మీకు. ఇక కథ మొదలు పెడతారు. కథ సారాంశం ఏమిటి, దానికి సంబంధించిన భేతాల ప్రశ్న ఏంటి, బేతాళ ప్రశ్న వరకు పిల్లలకి చూపించి అక్కడ మీరు ప్రశ్న వేసే ప్రయత్నం చేయండి. పిల్లల నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. నమస్కారం.
నమస్కారం అండి.
ఇక బొమ్మలు చెప్పిన కథలు చాలా ఇంట్రెస్టింగ్గా, నేను కూడా ఎప్పుడెప్పుడు ఎపిసోడ్ చేస్తానా అనిపిస్తుంది. ఇప్పుడు చదివిన గుర్తు కానీ మళ్ళీ ఒకసారి వింటూ ఉంటే భలే బాగున్నాయి కదా అనిపిస్తుంది. ఈరోజు ఆరవ కథ, బొమ్మలు చెప్పిన కథలో ఆరవ కథ ఏమిటి చెప్పండి.
తప్పకుండా. మనం రెండవ బొమ్మ చెప్పిన కథల్లో ఉన్నాం ఇప్పుడు. గతంలో రెండవ బొమ్మ చెప్పిన 5 కథలు చెప్పుకున్నాం.
అవును.
రెండవ బొమ్మ పేరు, ఈ 32 బొమ్మలకి 32 పేర్లు ఉన్నాయండి.
అవును.
మొదటి బొమ్మ అయిపోయింది. రెండవ బొమ్మ చెప్పినటువంటి కథలో ఆ రెండవ బొమ్మ పేరు మదనాభిషేక అనే పేరు.
అవును.
ఆ బొమ్మ మళ్ళీ విక్రమార్కుడు ఇది భోజరాజు సింహాసనాన్ని అధిష్ఠి ఉంటే మళ్ళీ ఆపి మళ్ళీ కథలు చెబుతూ ఉంటుంది. మళ్ళీ ఈ కథల్లో నుంచి మళ్ళీ కథల్లోకి వెళతాం. అక్కడ విక్రమార్కుడు చెట్టుపైన ఉన్నటువంటి ఆ బేతాళుడి శవాన్ని తీసుకొని వీపున మోసుకుని మళ్ళీ తిరిగి వస్తుంటే బేతాళుడు చెప్పిన కథలు ఈ బొమ్మలు ఈ రాజుకు చెప్తున్నాయి. అంటే ఒకళ్ళు చెప్పిన కథను ఇవి మళ్ళీ చెబుతున్నాయి.
రైట్.
ఇప్పుడు ఆ కథలు మనం మళ్ళీ ఇప్పుడు ఎలా చెప్పుకుంటున్నామో అలాగే కథలో కథ, కథలో కథ అలా ఉంటాయి ఈ కథలన్నీ కూడా.
అవును.
వీటిని మనం ప్రధాన కథ ఎలా ఉన్నా వీటిని మనం ఉపాఖ్యానాలు అంటాం. మామూలుగా మహాభారతంలో కూడా ప్రధానమైన కథ కౌరవులు పాండవులు, ఇది మనందరికీ తెలిసిందే.
పాండవులు.
కానీ అందులో ఎన్నో ఉపాఖ్యానాలు ఉంటాయి.
అవును.
ఆ ఋషులు ఆ రాజులు చెప్పినటువంటి పూర్వం ఇలా జరిగింది, అలా జరిగింది, మళ్ళీ అందులో ఒక నీతి, ఒక ఉపదేశం ఉంటుంది సమాజం కోసం.
అవును.
అలా ఈ కథల్లో కూడా మనకి కనిపించేది ఏమిటంటే బుద్ధికి పదును పెట్టడం, తర్వాత తెలివితేటలు పెంచుకోవడం, తర్వాత ఏది మంచి ఏది చెడు, ప్రధానంగా మనిషికి మంచి చెడు ఈ రెండే కదా మనిషిని కావాల్సింది.
ఓకే.
అలా ఒక ఉపదేశాత్మకమైన కథలు ఇవి పూర్వకాలం రచింపబడ్డవి కాబట్టి ఆనాటి సమాజంలో ఉన్న ఆచార వ్యవహారాలనండి, ఆనాటి సమాజంలో ఉన్నటువంటి విశ్వాసాలు, నమ్మకాలు అవి దృష్టిలో పెట్టుకొని రాసినవి కాబట్టి మనం వాటిని ఈనాటి సమాజానికి అన్వయించుకునేటప్పుడు అందులోంచి ఏదో ఒక మంచిని తీసుకొని ఓహో ఇది ఇలా ఉండేది, ఇలా ఉండాలి అని తెలుసుకోవడానికి సంబంధించి. ఇక ఇప్పుడు మనం కథల్లోకి వెళదాం.
Right right.
ఈ కథ పాటలీపుత్రం అనే ఒక రాజ్యం ఉంటుంది. మామూలుగా ఇవన్నీ మనకు చరిత్రలో వచ్చే పేర్లే ఇందులో కనబడతాయి, కాకపోతే ఇవి కొన్ని కల్పిత కథల్లాగా అనిపిస్తాయి. పాటలీపుత్రం అనేటువంటి ఒక రాజ్యాన్ని విక్రమకేసరి అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తున్నాడు.
ఓ, ఇక్కడ కూడా
విక్రమకేసరి పేర్లు చాలా తమాషాగా ఉంటాయి.
విక్రమకేసరి.
ఆ పేర్లు ఇప్పుడు ఈ రోజుల్లో విక్రమ్ అంటే ఉండి ఉండొచ్చు, కానీ విక్రమకేసరి ఇవన్నీ కూడా కొంచెం భిన్నంగా అనిపిస్తాయి మనకి.
ఎవరు పెట్టు.
ఆ విక్రమకేసరికి పరాక్రమకేసరి అనే ఒక కొడుకు ఉంటాడు. విక్రమకేసరి అతని కొడుకు పరాక్రమకేసరి. విక్రమం పరాక్రమం అన్న రెండు కూడా భుజబలానికి సంబంధించినవి, బుద్ధిబలానికి సంబంధించినవి కూడా అనుకోవచ్చు. పేర్లు కూడా ఒక ఉద్దేశపూర్వకంగా పెడతారు. ఇప్పుడు ఉదాహరణకి మనం సత్యమూర్తి అన్నాం అనుకోండి, అతను ఎప్పుడు సత్యం మాట్లాడాలనే పేరు పెట్టుకుంటాం ఈ రోజుల్లో ఆధునికంలో.
అవును.
అతను అన్ని అబద్ధాలే చెప్పొచ్చు, కానీ సత్యమూర్తి అని పేరు ఉంటుంది కాబట్టి అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం జోక్గా.
<laughs> ఓకే. సత్యమూర్తి పేరుకే సత్యమూర్తి అని కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. అవును.
అయితే ఆ విక్రమకేసరికి పరాక్రమకేసరి అనేటువంటి ఒక కొడుకు ఉంటాడు. ఆ రాజు ఆ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉంటాడు. రోజులు దొరిలిపోతూ ఉంటాయి. ఈ పరాక్రమకేసరి పెరిగి పెద్దవాడై యుక్త వయస్సుకు వస్తాడు.
ఓకే.
అతను మామూలుగా రాజకుమారులు చేసేటువంటివి ఏమిటి, యుద్ధ విద్యలు నేర్చుకుంటారు, యుద్ధం నేర్చుకుంటారు, అప్పుడప్పుడు వేటకి వెళతారు. వేట వాళ్ళకి చాలా ప్రధానమైనటువంటి అంశం రాజులకి. వేటాడటం ఇవన్నీ కూడా వాళ్ళ దినచర్యలో భాగంగా కొనసాగుతూ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఒకరోజు ఆ రాజా ఆస్థానానికి, ఆ యువరాజు దగ్గరికి, పరాక్రమకేసరి దగ్గరికి ఒక ఆటవికుడు వస్తాడు. ఆటవికుడు అంటే అడవుల్లో ఉండేటువంటి వాళ్ళు, జానపదులు, ఒక బోయవాడు అలా చెప్పుకోవచ్చు.
ఓకే.
అతను ఒక పంచవన్నెల చిలుకను తీసుకొస్తాడు. పంచవన్నెల రామచిలుక. మామూలుగా చిలుక రంగురంగులుగా ఉంటుంది కదా, అలాంటి ఒక చిలుకను తీసుకొచ్చి ఆ యువరాజు దగ్గరికి వచ్చి, యువరాజా, ఈ చిలుక నాలాంటి వాడి దగ్గర ఉండి ఏమీ ప్రయోజనం లేదు, మీలాంటి వాళ్ళ దగ్గర ఉండదగింది. కాబట్టి ఈ చిలుకను నేను మీకు బహుమానంగా ఇస్తున్నాను. దీని విశేషం ఏమిటంటే ఇది త్రికాల వేది. త్రికాల వేది అంటే భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పగలుగుతుంది. మామూలుగా చిలుకలు మాట్లాడతాయన్నది మనకు తెలుసు కదా. ఇప్పుడు కూడా మనం ఈ మోడర్న్ సొసైటీలో కూడా చిలుకలను తెచ్చి పంజరంలో పెట్టి అలా వేలాడదీసి దానికి మనం ఏదంటే అది మళ్ళీ తిరిగి పలుకుతూ ఉంటుంది. అట్లా పంచవన్నెల రామచిలుక త్రికాల వేది అంటే జరిగింది చెప్తుంది, జరగబోయేది చెప్తుంది, రాను ఇవన్నీ చెప్పేది.
మూడు కాలాలను చెప్పు.
అటువంటి ఒక విశిష్టమైన లక్షణం ఉంది. ఇది దీని ప్రత్యేకత. కాబట్టి మీ దగ్గర ఉంటే దానికి ప్రయోజనం అని ఆ రాజకుమారికి ఆ చిలకని బహుమానంగా ఇస్తాడు. అది ఆ చిలకకి కావలసినటువంటి బంగారు పంజరం. రాజులు కదా, మరి వాడు పేదవాడు కాబట్టి వాడు బంగారు పంజరంలో పెట్టలేకపోయాడు. ఇక అది రాజాశ్రయంలోకి రాగానే దానికి ఒక బంగారు పంజరం చేయించి అందులో పెట్టి ఆ రాజకుమారుడు దాన్ని ఎంతో అల్లారు ముద్దుగా ముచ్చటగా అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు.
అపురూపంగా. రైట్.
కావలసిన దానికి ఆ ధాన్యాలు ఆహారం అంతా ఇస్తూ పెడుతుంటాడు.
అన్నీ పెడతారు.
అది పెరుగుతూ ఉంటుంది. కానీ అది త్రికాల వేది కదా, మరి ఎవరికైనా ఆసక్తి ఉంటుంది కదా తన గురించి తెలుసుకోవాలని.
అవును.
అప్పుడు ఒకరోజు ఆ రాజకుమారుడు అడుగుతాడు, నీకు అన్నీ తెలుసు అని అంటున్నారు కదా, మరి నాకు భవిష్యత్తులో కాబోయే భార్య ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది? మంచి ప్రశ్న వేశాడు.
జనరల్గా యుక్త వయస్సులో ఉండే వాళ్ళకి ఆ రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి కదా. అందులో రాజకుమారుడు, ఇంకా వేరే ఏముంది, యుక్త వయస్సు రాగానే పెళ్లి చేసుకుంటాడు, రాజ్యానికి రాజు అవుతాడు.
అవును.
ఇది వాళ్ళ భాగం వాళ్ళ జీవితంలో. అలా ఆ చిలుకను అడుగుతాడు. అప్పుడు ఆ చిలుక ఏం చెప్తుందంటే, మీకు కాబోయేటువంటి భార్య ఆ అమ్మాయి వేదాంతపురం అనేటువంటి ఒక పట్టణం ఉంది ఈ రాజ్యంలోనే. అనేక రాజ్యాలు, పట్టణాలు, ఈ నగరాలు ఉంటాయి కదా. అదొక విశాలమైన పాటలీపుత్ర నగరం. అందులో వేదాంతపురం అనేటువంటి ఒక పట్టణానికి అక్కడ చిన్న చిన్న సామంత రాజులు ఉంటారు. అక్కడ మహాధరుండు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి రత్నవల్లి అనేటువంటి ఒక కూతురుంది.
కూతురు.
కాబట్టి ఆ కూతురు నీకు తగి అయిన భార్య. ఇప్పుడు కూడా మనం జాతకాలు చూయించుకుంటే చెప్పేవాళ్ళు ఉన్నారు కదా, ఇలాంటి పలానా వాళ్ళు పలానా వాళ్ళని.
అవును.
కాబట్టి ఆ అమ్మాయి అక్కడ పెరుగుతూ ఉంది, ఆ అమ్మాయి నీకు కాబోయే భార్య కాబట్టి అని చెబుతాడు. ఇది ఇలా ఉండగా మళ్ళీ అటుపక్కన కూడా ఆ రాజకుమారి దగ్గర కూడా ఒక చిలుక ఉంటుంది.
ఆ రత్నాంగి దగ్గర, ఆ రత్నాంగి దగ్గర కూడా రత్నవల్లి దగ్గర కూడా ఒక చిలుక ఉంటుంది.
ఓకే.
ఈ రాజు దగ్గర ఉన్నది మగ చిలుక, ఆ అమ్మాయి దగ్గర ఉన్నది ఆడు చిలుక. ఆ చిలుక కూడా త్రికాల వేది. కథ ఇలా తమాషాగా నడుస్తుంది.
ఉంటుంది.
ఆ అమ్మాయి కూడా ఇదే విధంగా అడుగుతుంది, నా కాబోయే భర్త ఎవరు, ఎక్కడున్నారు అని.
ఎలా
ఆ చిలుక కూడా ఇలా పలానా వాళ్ళు పాటలీపుత్రంలో ఉన్న విక్రమ పరాక్రమ కేసరి అనేటువంటి యువరాజు నీకు కాబోయే భర్త అని చెబుతుంది.
ఇదే చెప్తుంది.
ఇది పెద్దవాళ్లకు వాళ్ళు చెప్తారు. ఈ అబ్బాయి తన తండ్రికి చెప్పి పలానా అమ్మాయి నాకు కాబోయే భార్య, మీరు వెళ్ళి ఇంకా సంబంధం పెద్దవాళ్ళకి చెప్పి సంబంధాలు చూడమనటం, ఆ అమ్మాయి చెప్పటం ఇలా జరుగుతుంది.
ఓకే.
సరే, వీళ్ళు ఒకరోజు వెళ్ళి మామూలుగా మగపెళ్ళి వాళ్ళు వెళ్ళి ఆడ అమ్మాయిని వాళ్ళని చూడ్డానికి వెళతారు. రాజులు కాబట్టి ఆ రాజలాంఛనాలతో సైన్యాలతో అందరితో తరలి వెళ్ళి ఆ అమ్మాయిని చూడటం, ఇద్దరు అంగీకరించుకోవటం, రెండు కుటుంబాల మధ్య, ఆ రాజకుటుంబాల మధ్య ఒప్పందం జరిగి అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి వివాహం జరుగుతుంది. ఎవరికి? పరాక్రమ కేసరికి, ఇక్కడ రత్నవల్లికి.
రత్నవల్లికి.
వాళ్ళిద్దరూ హాయిగా పెళ్లి చేసుకుని మళ్ళీ ఆ అమ్మాయి వీళ్ళ రాజ్యానికి వచ్చి అంతఃపురంలో కాపురం చేస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత తిరిగి అత్తవారింటికి వచ్చేటప్పుడు తన వెంట ఆ చిలుకను తీసుకొని వస్తుంది. సహజం కదా, ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళేటప్పుడు లాంఛనాలతో పంపిస్తూ ఉంటారు.
ఓకే. <clears throat> అవును.
పూర్వం రాజులు లాంఛనాలతో పాటు దాసదాసీ జనాన్ని కూడా పంపేవాళ్ళు.
అవును. అవును.
అంటే వాళ్ళకి పర్సనల్ అసిస్టెంట్స్ అని ఇలా వాళ్ళ ఆ రకంగా జనమంతా కూడా వచ్చేవారు.
ఏమైనా చేసుకోవడానికి.
ఏనుగు అంబారీల మీద కావలసినటువంటి ధనం, నగలు అన్నీ సంపదలతో ఆ అమ్మాయి వస్తుంది. ఈ ఇద్దరు ఈ కొత్తగా పెళ్ళైనటువంటి భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా కాపురం చేస్తూ ఈ ఆడ చిలుకను ఆమె తీసుకొచ్చింది కదా పంజరంలో, అప్పుడు ఈ ఈ రాజు ఇతని దగ్గర మగ చిలుక ఉంది కాబట్టి రెండు పంజరాలు వేరువేరుగా పెట్టి, ఎందుకు వేరువేరుగా పెట్టడం అని ఆ ఆడచిలుకని తీసి ఆ పంజరం తీసి రెండు చిలుకలు, ఆడచిలుకను మగ చిలుకను ఒకే పంజరంలో పెట్టాలి.
హ్మ్.
అంటే వీళ్ళు ఎలా ఇద్దరు భార్యాభర్తలు అయ్యారో వాళ్ళ చిలుకలు కూడా ఆ విధంగా అన్యోన్యంగా ఉంటే చూడాలని ముచ్చటగా ఉంది అని ఆ చిలుకను ఆ పంజరంలో పెడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడ చిలుకలు చెప్పిన కథ అసలు ఇది. మళ్ళీ ఆ చిలుకలు చెప్పిన కథల్లోకి వెళ్ళిపోతుంటాం, కథల్లోంచి కథలు, కథల్లోంచి కథలు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చిలుకలు ఆడచిలుక మగ చిలుక రెండు ఆ పంజరంలో ఉంటాయి, రామచిలుకలు.
హ్మ్. హ్మ్.
ఒకరోజు ఆ మగచిలుక ఆ ఆడచిలుక మీద తన ప్రేమను వ్యక్తం చేస్తుంది. నువ్వంటే నాకు ఇష్టం అలా.
హ్మ్.
అవి మనుష్య భాషలో మాట్లాడుకున్నట్టుగా మనకు కథల్లో పంచతంత్ర కథలు అంతేగా, పాత్రలు మనుషులు మాట్లాడుకున్నట్టుగా ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ ఆడచిలుక అంటుంది, లేదు లేదు, ఆ మగచిలుక ఆడచిలుక దగ్గరికి వచ్చి జరిగి ఇలా నువ్వంటే నాకు ఇష్టం అంటే ఆడచిలుక దూరం జరిగి, లేదు లేదు నాకు మగవాళ్ళంటే నచ్చదు, గిట్టదు. ఎందుకంటే మగవాళ్ళందరూ కూడా ఈ ప్రపంచంలో మోసగాళ్ళు, దుర్మార్గులు అని చెప్పేస్తుంది. అదెలా అంటావు నువ్వు? అది చాలా తప్పు కదా. ఇప్పుడు ఎవరో ఒకరు నూటికి కోటికి ఎవరో తప్పు చేస్తారు. ఇప్పుడు కూడా మనం రోజు చూస్తున్నాం రకరకాల నేరాలు ఘోరాలు జరుగుతాయి.
అవును.
అందులో అమ్మాయి తప్ప అబ్బాయి తప్ప అంటే తప్పు చేసేవాళ్ళు ఆ స్వభావం ఆ జెండర్ని బట్టి ఉండదండి.
ఇద్దరు.
వాళ్ళ స్వతహాగా ఉంటుంది. అమ్మాయిలే తప్పులు చేస్తారు, అబ్బాయిలే తప్పులు చేస్తారు అని చెప్పడానికి లేదు.
అవును.
అప్పుడు ఆ మగచిలుక అంటుంది, నువ్వు చాలా ఎలా చెప్పగలవు నువ్వు? మగవాళ్ళంతా లోకంలో చెడ్డవాళ్ళు అని ఎలా చెప్పగలవు? అంటే అప్పుడు ఆ ఆడచిలుక ఒక కథ చెబుతుంది. అదేం చెబుతుందంటే, నాకు తెలిసిన కథ నీకు చెప్తాను, దాన్ని బట్టి చూడు, ఆ కథలో ఆ మగవాడు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో చెప్తాను అని ఆ ఆడచిలుక చెప్తుంది. అదేమిటంటే మళ్ళీ అది ఇంకో కథలోకి వెళ్ళేటప్పుడు అభయంకరము అనేటువంటి ఒక పట్టణం ఉంది. ఆ అభయంకరం అనేటువంటి పట్టణంలో వీర వాల్మీకి గుప్తుడు అనే ఒక వ్యాపారి ఉన్నాడు. గుప్తులు అంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, ఆ పేర్లు అలాగే ఉంటాయి. అయితే ఆ వ్యాపారం చేసేటువంటి ఆ వ్యాపారికి ఒక కొడుకున్నాడు. అతని పేరు ధైర్యగుప్తుడు. కాబట్టి అభయంకరం, భయంకరం, అభయంకరం. భయంకరం అంటే భయం, భయం గొలిపేది. అభయంకరం అంటే భయం లేనిది. కాబట్టి ఆ పట్టణంలో ఎవరున్నా కూడా భయం లేకుండా చాలా నిశ్చింతగా బతకొచ్చు. అంటే అది చాలా మంచి
<clears throat>
ప్రదేశము, మంచి ప్రాంతం అని మనకు తెలుస్తుంది.
ఓకే.
ఆ భయంకరానికి వీరవల్మీక గుప్తుడు ఒక వ్యాపారి, అందులో సంపన్నుడు, బాగా ధనవంతుడు ఉన్నాడు. అతనికి ధైర్యగుప్తుడు అనేటువంటి కొడుకున్నాడు. ఈ కొడుకు యుక్త వయస్సులో, యవ్వనంలో రకరకాల చెడు సహవాసాలతో వాడికి లేని చెడు అలవాట్లు లేవు. తాగటం, తిరగటం, స్నేహితులతో తిరగటం, ఇలా రకరకాల వ్యసనాలయ్యి వ్యభిచారం చేయటం, ఇవన్నీ కూడా వాడు చేస్తూ చేస్తూ ఉన్నటువంటి సమయంలో వాడి దగ్గర ఉన్న ధనమంతా కూడా ఈ చెడు అలవాట్లకి కోల్పోతాడు. కోల్పోయిన తర్వాత ఎవరైతే స్నేహితులు ఈ వ్యభిచరించేటువంటి వాళ్ళు ఉంటారో ఆ స్త్రీలంతా కూడా వీడిని డబ్బంతా కూడా కాజేసి వీడిని డబ్బు వాడి దగ్గర డబ్బు అయిపోగానే వాడిని బయటికి గెంటేస్తారు. ఈ పరిస్థితుల్లో వాడు పూర్తిగా భ్రష్టుడైపోతాడు. తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళలేక ఏం మొహం పెట్టుకుని వెళ్తాడు అన్ని చెడు అలవాట్లతో అని వాడు అలా అడవుల్లో, ఆ ఊళ్ళో తిరుగుతూ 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 అక్కడ చివరికి అలకాపురి అనేటువంటి ఒక పట్టణానికి చేరుకుంటాడు. అక్కడ చేరుకుని అక్కడ ధనగుప్తుడు అనేటువంటి మరొక వ్యాపారి, ఒక ధనవంతుడు వ్యాపారం చేస్తూ ఉంటాడు. ధనగుప్తుడు అలకాపురి, అలంకారపురి. అక్కడ ఆ ధనగుప్తుడికి అలంకారవతి అనే ఒక కూతురు ఉంటుంది. ఈ వీడు అలా తిరుగుతూ తిరుగుతూ తిండి తిప్పలు లేకుండా అంతా మాసిపోయిన గడ్డంతో, మాసిపోయిన దుస్తులతో అలా తిరుగుతూ ఒక చోట పడి, ఆ ఇంటి ముందు పడి ఉంటే ఆ ధనగుప్తుడు వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి చేరదీసి అతన్ని సంస్కరించి అతని భోజనం పెట్టి ఆశ్రయం ఇచ్చి మంచి చెడులు తెలుసుకుని అప్పుడు అతన్ని అడుగుతారు, ఎవరు ఏమిటి అంటే తనకున్న చెడు అలవాట్లన్నీ చెబితే మరి తన క్యారెక్టరు బ్యాడ్ అవుతుంది అని చెప్పేసి, నేను ఫలానా వాణ్ణి, పొరపాటున నేనేదో తప్పిపోయాను, దారి తప్పిలా వచ్చాను, అది ఇదని చెప్పి తన పూర్వమంతా చెడు చెప్తాడు.
బ్యాడ్ అవుతుంది.
అప్పుడు వెంటనే ఆ ధనగుప్తుడు అనేవాడు, ఓహో వీళ్ళు మనకు సంబంధించిన వాళ్ళే, వాళ్ళు కూడా వీర వల్మీక గుప్తులు, వాళ్ళు వ్యాపారులు ధనవంతులు, వీళ్ళు వ్యాపారులు ధనవంతులు, కాబట్టి ఇతను చూస్తే బుద్ధిమంతుడులానే కొన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటాడు. ఉన్నప్పుడు వీళ్ళు కనిపెడతారు, సరే చూస్తే బుద్ధిమంతుల్లా ఉన్నాడు కాబట్టి తన కూతురు అలంకారవతినిచ్చి వీడికి వివాహం చేద్దామని అనుకొని వివాహం చేస్తారు. ఇద్దరు వివాహం అయిపోయిన తర్వాత కొంతకాలం ఆ అలంకారవతి తర్వాత ఆ ధైర్యగుప్తుడు వీళ్ళిద్దరూ కలిసి కొంతకాలం కాపురం చేసిన తర్వాత వాడిలో మళ్ళీ ఆ పూర్వం ఉన్నటువంటి ఆ చెడు అలవాట్లన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తూ ఉంటాయి.
బయటకు
అలంకారవతి బాగా డబ్బున్నటువంటి అమ్మాయి. ఆ అమ్మాయితో ఒకరోజు చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి ఆ ధనమంతా మూట కట్టుకొని ధనం మూట కట్టుకోవడం కాదు, తల్లిదండ్రులకి ఏం చెప్తాడంటే, నేను మళ్ళీ తిరిగి మా రాజ్యం వెళ్ళిపోతాను, మా అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి కొత్త కోడల్ని పరిచయం చేస్తాను, కాబట్టి నేను నా భార్యను తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతానంటే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. పెళ్ళైన అమ్మాయి ఇంట్లో ఉండటం కూడా సమాజం ఒప్పుకోదు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరిని కూడా అనేక రాజలాంఛనాలతో సైన్యంతో అందరితో పంపిస్తారు. కానీ వీడి మనసులో ఇంకో రకమైనటువంటి ఆలోచన ఉంది, వీడి ప్లాన్ వేరు. కాబట్టి ఆ అమ్మాయిని తీసుకొని కొంత దూరం వెళ్ళిన తర్వాత నెమ్మది నెమ్మదిగా అమ్మాయితో వచ్చినటువంటి సైన్యాన్ని వాళ్ళని వీళ్ళని అందరినీ వెనక్కి పంపించేసి అలా ప్రయాణం చేస్తారు. పూర్వకాలం గుర్రాలు రథాలు ఇవే కదా మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడంటే మనకి ఇవి ఉన్నాయి కాబట్టి రథాలు. అలా వెళుతూ పంపించిన తర్వాత ఆ రాజ్యం నుంచి ఈ రాజ్యానికి వచ్చేటప్పుడు మధ్యలో ఒక పెద్ద అడవి, అరణ్యం ఉంటుంది. అక్కడికి రాగానే అర్ధరాత్రి అవుతుంది. ఈ అమ్మాయి మెళ్ళో ఒంటి నిండా నగలు ఉంటుంది. ఆ అమ్మాయితో వస్తూ ఉంటే ఇతను దుష్టబుద్ధి కలిగిన వాడు కదా, అతను నువ్వు నగలు పెట్టుకొని అర్ధరాత్రి ఇలా మనం అడవిలో ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాం, దొంగలు భయం ఉంది ఇక్కడ, కాబట్టి ఆ నగలన్నీ కూడా ఒక మూటలాగా కట్టి నాకు ఇవ్వు, నా దగ్గర పెట్టుకుంటాను, మనం నెమ్మదిగా ప్రయాణం చేసి మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నగలు తీసుకుందు అంటే, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, చాలా భర్త అంటే విపరీతంగా ప్రేమించేటువంటి, ఆ భాషలో అంటే పతివ్రత, భర్త మీద విపరీతమైన ప్రేమ, అభిమానం, అనురాగం ఉంటాయి. ఆ అమ్మాయి నగలన్నీ తీసి మూటలాగా కట్టి అతనికి ఇచ్చేస్తుంది. అతను వెళుతూ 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 అర్ధరాత్రి ఒక చోట ఆ అడవిలో ఒక పాడుబడిన బావి ఉంటుంది. అక్కడ వెళ్ళి ఈ అమ్మాయిని ఆ బావిలోకి తోసేసి ఆ డబ్బంతా నగలన్నీ తీసుకొని వీడు మళ్ళీ పాత దారిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంతకు పూర్వం ఎక్కడెక్కడ ఎవరెవరితో తిరిగాడో, ఏమేమి చెడు వ్యసనాలకి లోనయ్యాడో అవన్నీ తిరిగి మళ్ళీ మొదలుపెట్టి వాడి సుఖాల్లో వాడి భోగాల్లో వాడు ఉంటాడు. ఈ అమ్మాయి ఆ పావులు పడిన బావిలో పడి ఆ బావి ఎండిపోయినటువంటి బావి, నీళ్ల బావి అయితే గనక ఇక్కడ కథా రచయిత అలా చెప్తాడు, అది మనం గమనించాలి. నీళ్ల బావి అయి ఉంటే ఆ అమ్మాయి వెంటనే చనిపోయేది. పాడుపడిన బావి కాబట్టి నీళ్ళంతా ఎండిపోయి ఉండటం వల్ల ఏదో అందులో పడి ఏవో ఒళ్ళు రక్కిపోయి దెబ్బలు తగిలి ఉంటాయి, కానీ ప్రాణం పోకుండా కొన ఊపిరితో ఆ అమ్మాయి ఆక్రందన చేస్తుంది, ఆక్రోశిస్తుంది, అరుస్తూ ఉంటుంది. అప్పుడు తెల్లారి కొంతమంది బాటసారులు ఆ దారిన వెళుతూ ఆ అమ్మాయి స్వరం విని వెళ్ళి ఆ బావిలో నుంచి ఆ అమ్మాయిని తీసి ఏమిటి ఏంటి అని అన్నీ అడుగుతారు. నేను ఫలానా వ్యాపారి కూతుర్ని, నా తల్లిదండ్రులు, నా వివరాలు ఇవి, నాకు ఫలానా ఆయనతో వివాహం జరిగింది. ఆ అమ్మాయి అంత మంచి, ఇక్కడ వాళ్ళ యొక్క క్యారెక్టర్ మనకు తెలుస్తుంది. ఆ అమ్మాయి నా భర్త ఇలా నన్ను మోసం చేశాడు, ఈ బావిలో తోసేశాడని చెప్పకుండా మేమిద్దరం ప్రయాణం చేస్తూ ఉంటే దొంగలు వచ్చి నా భర్తను కొట్టి మా దగ్గర ఉన్న ధనమంతా దోచుకొని ఆయనను తీసుకొని పారిపోయారు, నన్ను బావిలో తోసేశారు. కాబట్టి ఇప్పుడు నా భర్త కూడా ఎక్కడున్నాడో నాకు తెలియదు, కాబట్టి నన్ను నా పుట్టింటికి చేర్చండి. ఎందుకంటే అత్తగారిల్లు ఇంకా తెలియదు కదా, దారిలోనే ఈ సంఘటన జరిగింది. ఆ రకంగా అనేటప్పటికీ వాళ్ళంతా తీసుకువెళ్ళి ఆ అమ్మాయి తల్లిదండ్రుల ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ వదిలిపెడతారు. అక్కడ అప్పుడు తల్లిదండ్రులు చాలా బాధపడతారు. అదేంటి అత్తవారింటికి అమ్మాయిని పడితే ఇలా గాయాలతో, దెబ్బలతో ఇంటికొచ్చింది, భర్త లేడు, నగలు లేవు, ఏమిటమ్మా అంటే ఆ అమ్మాయి నిజం చెప్పదు. చెప్పకుండా ఆయనని ఇలా కొట్టేసి దొంగలు పట్టుకెళ్లారు, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని అంతా చెప్పేస్తుంది. చెప్పిన తర్వాత అయ్యో అలాగా అని చెప్పి వాళ్ళు సైన్యాన్ని, రాజులు కదా అంటే బాగా ధనవంతులు కదా, కాబట్టి కొంతమంది సైన్యాన్ని వాళ్ళని ఇచ్చి, ఇప్పుడు మనం చెప్పాలంటే పోలీస్ ఎంక్వైరీ లాంటిది ఈ భాషలో, వాళ్ళని పంపి అతన్ని, ఆ ధనగుప్తుణ్ణి వెతికి పట్టుకురమ్మని చెప్పేసి వెతకమని పంపిస్తారు. వాళ్ళు తిరిగి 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 చివరికి అతను ఎక్కడ ఉన్నాడో అక్కడ కూడా ఏం జరుగుతుంది, వీడు తీసుకెళ్ళిన డబ్బంతా కూడా మొత్తం ఖర్చు అయిపోయిందాకా వాడు ఆ విలాస జీవితాన్ని గడుపుతాడు. డబ్బు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ తరిమేస్తే మళ్ళీ వీధిన పడతాడు. జీవితంలో వివాహానికి ముందు ఇలాంటిది జరిగింది, అయినా తిరిగి వాడికి బుద్ధి మారలేదు.
బుద్ధి రాలేదు.
మళ్ళీ తిరిగి అదే వక్ర మార్గంలోకి వెళ్ళాడు. మళ్ళీ చివరికి ఏమీ లేకుండా తిరుగుతూ ఉంటే వీళ్ళు అతన్ని గుర్తుపట్టి తెలుసుకొని ధనగుప్తుడని, పలానా వాళ్ళ అల్లుడు, పలానా అమ్మాయి భర్త అని తెలుసుకొని తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ కలిపేస్తారు. అప్పుడు కూడా ఆ అమ్మాయి భర్త తిరిగి వచ్చాక కూడా ఇలా నన్ను చేశావు, నాకు అన్యాయం చేశావు అని ఆ సంఘటనను ఏమీ ఆ అమ్మాయి గుర్తు చేయకుండా, చెప్పకుండా మళ్ళీ అతన్ని స్వీకరిస్తుంది. స్వీకరించి అసలు నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు ఎలాంటి వాడివైనా కూడా నా భర్త, కాబట్టి వివాహం అయిన తర్వాత స్త్రీకి భర్తే సర్వస్వం, కాబట్టి మళ్ళీ ఆ భర్తతో కలిసి మళ్ళీ అక్కడ కొన్నాళ్ళు ఉంటారు. ఈ సందర్భంలో ఏం జరుగుతుంది, ఒకరోజు వాళ్ళు కాపురం చేస్తున్నటువంటి సమయంలో అర్ధరాత్రి ఆ అమ్మాయి పడుకున్నప్పుడు ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా తీసుకొని, ఇలా కాదు, ఇదివరకేమో ఈ అమ్మాయిని బతికి ప్రాణాలతో వదలటం వల్ల మళ్ళీ తిరిగి ఇదంతా జరిగింది, ఆ అమ్మాయిని వదిలించుకోవాలని చూస్తున్నాడు. అంటే వాడికి ఆ పాత సుఖాలు భోగాలే అవే బాగా వాడికి మనసులో నాటుకున్నాయి. అందుకని ఆ అమ్మాయిని ఆ నగలన్నీ తీసుకొని ఒక బండరాయి తీసుకొని ఆ అమ్మాయి తలబద్దలు కొట్టేసి చంపేసి అతను పారిపోతాడు. అప్పుడు పారిపోయిన తర్వాత ఇంకా అది తెల్లవారి ఆ తల్లిదండ్రులు చూస్తారు, జరిగిందంతా తెలుసుకుంటారు, బాధపడతారు. కూతురు ప్రాణం పోయింది, ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు, అల్లుడేమో ఇంత దుర్మార్గుడిగా ఉన్నాడు. నిజానికి ఈ రోజుల్లో కూడా అక్కడక్కడ ఇలాంటివి మనం వింటూ ఉంటాం.
జరుగుతున్నాయి.
అలా అని వాళ్ళు బాధపడుతూ వాళ్ళు చనిపోతారు.
ఇక్కడ ఆడచిలుక చెప్పేది ఏమిటంటే, ఈ కథంతా విన్న తర్వాత లోకంలో మగవాళ్ళు మంచివాళ్ళైనా కాబట్టి నాకు మగవాళ్ళంటే నచ్చదు, గిట్టదు.
నచ్చదు.
కాబట్టి నేను మగవాళ్ళను దగ్గరికి రానివ్వను అని చెప్పి ఆడచిలుక చెప్తుంది. అప్పుడు మగచిలుక అంటుంది, ఓహో! నీకు తెలిసిన కథ, నీ అనుభవంలోకి వచ్చిన కథ ఇది. అంత ఆ ఒక్క కథ కోసం, కథ ఆ సంఘటనతో ప్రపంచంలో ఉన్న మగజాతినంతా కూడా నువ్వు ద్వేషించటం సరి అయినది కాదు. నేను చెబుతాను విను అని మగచిలుక ఇంకో కథ చెబుతుంది.
అని ఇంకో రైట్. సో అది సంగతి. ఈ కథ కంటిన్యూషన్ నేను ఫస్ట్ లీడ్లో చెప్పినప్పుడే ఇంట్రోలోనే చెప్పాను, కథకి కంటిన్యూటీ ఉంటుంది. అంత లెంతీగా మనం వీడియో కూడా చేయటం కరెక్ట్ కాదు కాబట్టి కట్ చేయటం జరుగుతుంది. ఆడచిలుక ఏం చెప్పింది, ఎలాంటి కథ చెప్పింది, ఎందుకు మగవాళ్ళంటే ద్వేషం, ఈ విషయాలన్నీ ఈ కథలో తెలుసుకున్నాం. ఇక మగ చిలుక ఏం కథ చెప్తుంది, దానివల్ల అసలు సారాంశం ఏమిటి, దాని వెనకాల వచ్చే ప్రశ్న ఏమిటి, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి కథతో కలుద్దాం. నమస్తే.